నమస్తే, welcome to R Voice. నేను journalist నవత. సునీత విలియమ్స్ నిజంగా తొమ్మిది నెలలు అంతరిక్షంలో ఉన్న తర్వాత తిరిగి వచ్చిన సందర్భంగా ప్రతి ఒక్కరూ సంబరాలు చేసుకుంటున్నారు. ఒక ఉమెన్గా నేనైతే చాలా గర్వపడుతున్నాను, చాలా సంతోషంగా ఉన్నాను. కానీ ఈ తరుణంలో సోషల్ మీడియాలో వస్తున్న కొన్ని పోస్టులను చూస్తుంటే వీళ్ళు మారరా, వీళ్ళ పిచ్చేంటి, మరీ ఇంత పరాకాష్ఠకు వెళ్తుంది, భారతీయులుగా గర్వపడటం వదిలేసి సునీత విలియమ్స్ గొప్పతనాన్ని ఒక మతానికో ఒక కులానికో ఒక ప్రాంతానికో అంటగడతారేంటి అనిపించింది. సునీత విలియమ్స్ అంతరిక్షంలో తొమ్మిది నెలలు ఎవరు మీకు తోడుగా ఉన్నారు అంటే అంతరిక్షంలో తనకు తోడున్నది సనాతన ధర్మానికి సంబంధించిన భగవద్గీత, అలాగే వినాయకుడు అని చెప్పిన మాటలు సనాతన ధర్మం గొప్పతనాన్ని, ఎక్కడైతే మనం ఒంటరిగా ఫీల్ అవుతామో అక్కడ మన ధర్మం మనకిచ్చే ధైర్యాన్ని నిజంగా చాలా గొప్పగా అనిపించింది. ఒక భారతీయురాలుగా, ఒక హిందువుగా చాలా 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 గర్వపడుతున్నాను ఈ విషయంలో. అయితే ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో వచ్చిన కొన్ని ఫొటోస్ని మీకోసం షేర్ చేస్తా, ఒక్కసారి చూసేయండి. చూసారు కదా, ఫస్ట్ది ఇదే అనమాట ఫేస్బుక్లోది. నేడు అంతరిక్షం నుండి భూమి మీదకి వస్తున్న మా ప్రకాశం జిల్లా ముద్దుబిడ్డ సునీత విలియమ్స్ గారికి ప్రకాశం జిల్లా ప్రజలందరి తరపున హార్దిక స్వాగతం పలుకుతూ సునీత విలియమ్స్ గారి గారికి సంబంధించి ప్రకాశం బిడ్డ అని మదిర శ్రీమన్నారాయణ ఫేస్బుక్లో పెడితే ఆయన పెట్టిన కొద్దిసేపటికే ఆ, ఇందూ స్మార్టిన్ అట, నేడు అంతరిక్షం నుంచి భూమి మీదకి వస్తున్న మా గుంటూరు బ్రాడిపేట దళిత క్రిస్టియన్. ఇదేదో కొత్తగా ఉంది, దళిత క్రిస్టియన్ అనేది నేను ఇప్పటిదాకా వినలేదు. అంటే హిందువుల్లోనే కుల వివక్షత ఉంటది, హిందువుల్లోనే దళితులని, కమ్మలని, కాపులని, రెడ్లని, వెనకబడినోళ్ళని అనగదొక్కుతూ ఉంటారని చెప్తారు. మరి క్రిస్టియన్లలో కూడా కులం ఉండి దళిత క్రిస్టియను, రెడ్డి క్రిస్టియను, ఇంకో క్రిస్టియను అని ఉంటే నిజంగా మరి దానికోసం మతం మారడం ఎందుకు? సరే, అవన్నీ వేరే అంశం, ఇప్పుడు పక్కన పెట్టేద్దాం. సునీత విలియమ్స్ గారి గురించి వాళ్ళు పెట్టిన పోస్ట్ చదువుతా. నేడు అంతరిక్షం నుంచి భూమి మీదకి వస్తున్న మా గుంటూరు బ్రాడిపేట దళిత క్రిస్టియన్ బీసీసీ సునీత విలియమ్స్ గారికి ఇవే మా హృదయపూర్వక ఆర్థిక శుభాకాంక్షలు. నెక్స్ట్, మా సూర్యాపేట జిల్లా ముద్దుబిడ్డ సునీత విలియమ్స్ కి స్వాగతం, మా పద్మశాలి ముద్దుబిడ్డ సునీత విలియమ్స్. ఇక ఇంకొక ఆయన పెట్టిండు, కాకినాడ జిల్లా కాపు ముద్దుబిడ్డ సునీత విలియమ్స్ క్షేమంగా తిరిగి వచ్చిన సందర్భంగా మన రాష్ట్రం, మన జిల్లా, మన జాతిలో ఉన్న ప్రతి కాపు ముద్దు బిడ్డకి హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరి ప్రార్థనలు ఫలించిన మన ఆడపడుచు క్షేమంగా ఉన్నారు. సునీత విలియమ్స్ ప్రపంచం భారత్ వైపు తిరిగి చూసే విధంగా ఒక మహిళ సత్తా చాటి వంద మంది ఆడపిల్లలు అడుగు పెట్టే విధంగా ఒక స్ఫూర్తిదాయకమైన మహిళ.
అలాంటి సునీత విలియమ్స్ని ఒక ప్రాంతానికో ఒక కులానికో అంటగట్టడం ఏంద్రాబాయ్, నాకు అర్థం కాదు. ఒకళ్ళు కాపంటారు, ఒకళ్ళేమో దళిత క్రిస్టియన్ అంటారు, ఒకళ్ళు ప్రకాశం అంటారు, ఒకళ్ళు సూర్యాపేట అంటారు, ఒకళ్ళు ఇంకో దగ్గర అంటారు. ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోండి, సునీత విలియమ్స్ ఒక భారతీయురాలు, భరతమాత ముద్దు బిడ్డ. సునీత విలియమ్స్ తిరిగి వచ్చిన సందర్భంగా భారతీయులందరి తరపున శుభాకాంక్షలు, భారతీయులుగా మేమందరం గర్విస్తున్నామని పోస్ట్ పెట్టండి రాబాయ్. మారండి జరా, ఇంకెంతకాలం గిట్లా సాధించిన విజయాన్ని కులాలుగా పంచుకుంటే మనల్ని ఎడగొట్టడానికి మూడో వాడికి వేరే సందు కావాలా? హా? ఎంతకాలం విడివిడి ముక్కలుగా కులాలుగా బ్రతికేద్దాం, ప్రాంతాలుగా బ్రతికేద్దాం? ఎప్పుడు మనలో భారతీయులమనే భావన, హిందువులమనే భావన, సనాతనులం అనే భావన వస్తుంది? ఇక మారరా మీరు? ఆవిడే చాలా స్వయంగా చెప్పారు. ఆ దానికి సంబంధించి కూడా అంతరిక్షంలో సునీతకు ఉన్న తోడు ఎవరో తెలుసా? ఆ సంస్కృతి పట్ల అత్యంత భక్తి ప్రేమ ఉంది. అంతరిక్ష ప్రయాణంలో భాగంగా గణేషుని ప్రతిమను, భగవద్గీత ప్రతిని తన వెంట తీసుకువెళ్ళినట్లు చెప్పారు. ఒక భారతీయురాలుగా తను గర్విస్తున్నట్లు, సనాతనిష్టిగా తను చెప్పుకోవడానికి గర్వపడుతున్నట్టు చెప్పారు. కానీ తను ఒక కాపునను, తను ఒక దళిత క్రిస్టియన్నను, తను ఒక ప్రకాశం బిడ్డనను, తను ఒక సూర్యాపేట బిడ్డనను, లేకపోతే కాకినాడ బిడ్డనను చెప్పుకోవడానికి ఆవిడ సంతోషపడలేదు. I'm Indian, నేను ఒక భారతీయురాల్ని, నేను ఒక సనాతన ధర్మాన్ని నమ్మిన అమ్మాయిని అని చెప్పుకోవడానికి గర్వపడ్డది. గట్ల చెప్పండి, ఇంకెంతకాలం? వీళ్ళందరినీ మించి దళిత క్రిస్టియన్ అట వారి నాయనో నేను ఏడ వినలేదు. మరి ఆ ప్రభుత్వాలు చెప్పాలా సార్ దళిత క్రిస్టియన్ అనేది అసలు ఉందా? మొన్న ఎవరో అన్న మాట్లాడుతూ చెప్పిండు, ఈడ ఆ కులాల అనేదే లేదు, అందరూ హిందువులు, ఆ భారతదేశంలో ఉండేటోళ్ళంతా హిందువులు, ఉన్నాయి మూడే మతాలు, బ్రాహ్మణ మతం, క్రిస్టియన్ మతము, ముస్లిం మతము అని. మరి బ్రాహ్మణ మతం అనేది ఏడు నుంచి వచ్చిందో నాకు తెలవలేదు, కానీ సరే గట్ల చూసుకున్నా మరి క్రిస్టియన్లు అని చెప్పుకునేటోళ్ళందరినీ మతం ఎందుకు మారుస్తాండ్రు? ఆ బ్రాహ్మలు వెనకబడ్డోళ్ళను తొక్కి నారదీసిండ్రు కాబట్టి వాళ్ళు మతం మారి మేమంతా సమానం అని చెప్పడానికి మరి దళిత క్రిస్టియన్ అని ఎట్లా పెట్టినావన్నా? మా తాతలు నేతులు నాకిర్రు, మీరు ఆసన చూడండి అని ఆడు బ్రిటిష్ వాడు పెట్టిన కులం కుంపటిని రాజేసి అగ్గి మీద పెట్రోల్ పోస్తూ మండిస్తూ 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 ఇంకా హిందువులను అగ్రవర్ణాలు వెనుకబడిన వర్ణాలు అని విభజించి పాలిస్తూ మంచిగా మత వ్యాప్తి చేస్తారు. సరిపోలే, చూడండి, కళ్ళు తెరిచి చూడవండి, దళిత క్రిస్టియన్ అట, రెడ్డి క్రిస్టియన్ అట. ఇది నేను చెప్తోంది కాదు, ఇందాక పోస్టర్ కూడా స్క్రీన్ మీద ప్లే చేసిన గాన చెప్తున్న మాటే. కానీ మళ్ళీ చెప్తున్నా, సునీత విలియమ్స్ ఆడవారు గర్వంగా చెప్పుకోగలిగిన ఒక మహిళ. ఎంతో మంది ఆడపిల్లలు అడుగు ముందుకు వేసి దేన్నైనా సాధించగలం అని నమ్మకాన్నిచ్చిన ఒక మహనీయురాలు, ఒక భారతీయురాలు.
ఒక సనాతన ధర్మాన్ని నమ్మిన మనిషి, అంతే తప్ప కులం పేరుతోనో ప్రాంతం పేరుతోనో మీరు విడిపోయింది కాక ఆవిడ్ని కూడా ఇలా పెట్టి పాపం అపహాస్యం పాలు చేయకండి. ప్రాంతాలు కాదు, భారతదేశంలో ఒక బిడ్డ సాధించిన విజయం అది దేశానికి గొప్పతనం, ఒక ప్రాంతానికో ఒక కులానికో ఒక మతానికో గొప్పతనం కాదు. సునీత విలియమ్స్ ఈరోజు భారతదేశానికి గర్వకారణం, అంతే తప్ప కులాలుగా ప్రాంతాలుగా పెట్టడం మానేయండి. గదడ్డు పెట్టుకునే రాజకీయ నాయకులు ఓటు బ్యాంకు కోసం మన జీవితాలను తగలబెడతంటే తెలిసి కూడా మనం గట్నే ఉన్నామంటే మనకంటే మూర్ఖులు ఇంకొకళ్ళు లేరు అని అర్థం చేసుకోండి. అవునంటారా కాదంటారా? నేను చెప్పిన మాటల్లో తప్పుందంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ are voice చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక్కసారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మీరు చేసే ప్రతి సబ్ సబ్స్క్రిప్షన్ కూడా మన ఆర్ వాయిస్ కుటుంబాన్ని పెంచుతుంది. ఎంతమంది సనాతన ధర్మాన్ని నమ్మిన వాళ్ళు, ఎంతమంది భారతీయులుగా బతకాలి అనుకునే వాళ్ళు, ఎంతమంది తెలుగువారు ఉన్నారండి. కానీ మన సబ్స్క్రిప్షన్ మాత్రం ఇంతే ఎందుకుంది అని అంటే ఆ ఇలాంటి వాటిని ప్రమోట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయాలనే ఆలోచన ఉన్న వాళ్ళు తక్కువగా ఉన్నారు. కాబట్టి ప్లీజ్ ఈ ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే మీ ఫోన్లో ఉన్న గ్రూపులన్నిటికీ షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా ఛానల్ వైరల్గా మారడానికి కారణమవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం మేము చేస్తున్న పోరాటానికి ఒక సమిధలాగా సహాయంగా ఉంటుంది. ప్లీజ్ ఆర్థికంగా మీకు తోచిన సహాయాన్ని చేయండి. చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ఒక మధ్యతరగతి అమాయకులకు సహకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం మీరు ఇచ్చే ఒక్కొక్క ప్రకటన ఛానల్ నిలబెట్టుకోవడానికి నాకు ఒక పెద్ద కార్యరూపంగా ఉపయోగపడుతుందండి. కాబట్టి ప్రకటనలు ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా మీకు కూడా ఎంతో కొంత మార్కెటింగ్ వస్తుంది మా ఛానల్ ద్వారా. ఉగాది శుభాకాంక్షలతో చాలా వాటికి యాడ్స్ ఇస్తూ ఉండుంటారు, మా ఛానల్కి కూడా యాడ్స్ ఇవ్వండి. అలా ఇవ్వాలి వ్యాపార ప్రకటనల కోసం అనుకునేవారు eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.